ఆమెను పిలువు అంగన్వాడి వర్కర్. ఏంటి అమ్మాయి?
ఆడనే ఒక నాలుగు లీటర్ ఎక్సెస్ ఉన్నాయి.
ఎందుకు ఎక్సెస్ ఎట్లా ఇస్తాయి మీ దగ్గర? నేను వస్తుంటే మీ ఆయమ్మ తీసుకుపోయి లోపల పెడతా ఉంది డబ్బా. యాక్షన్ తీసుకుంటాం అమ్మా. అర్సాకు తెలుసులే పెద్దమ్మా, నువ్వు చెప్పాలా మేము వినాలా? మేము ఏంటమ్మా రాసుకోండి, చూసి రిపోర్ట్ చేయండి అమ్మా ఫుడ్ కమిషన్కు. కంప్లైంట్ రాయండి ఈమె మీద. అందరూ వీళ్ళు అమ్ముకుంటారు, తింటారు, అమ్మ బంధువులకి ఇచ్చుకుంటారు, ఏ చెప్తా ఉన్నారు బయట అంటే అర్థమైంది?
ఏయ్ నమస్తే పెట్టండి. ఏంటి అందరూ
ఓయ్ ఏమి రామ్మా, ఎవరు వర్కర్ ఎవరు?
ఉంది మేడం.
ఆమె ఏం చేస్తా ఉంది? రండి మా అటెండెన్స్ రిజిస్టర్ చేస్తారు. ఇంత ఇందులే గులకలు చాలా అవుతుంది, చాలా మంది. ఇందో నాన్న, ఇందోరా పట్టుకో, పట్టుకో పట్టుకో పట్టుకో, నీకే ఇది, పట్టుకోరా, ఇగో ఇగో ఇదో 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 నీకే ఇది, పట్టుకో అమ్మా. అటెండెన్స్ రిజిస్టర్ తేండి అమ్మా. ఎవరు చూడమ్మా శుభలక్ష్మి. చాక్లెట్ తింటారా?
లోపలికి రండి అయ్యా.
స్టాక్ పరందా, స్టాక్ చూడు
స్టాక్ రిజిస్టర్ తీయమ్మా ఒకసారి.
ఇదిగో సార్ లోపల పదిహేను మంది సార్.
ఎంతమంది ఉన్నారమ్మా? ఏంది అబ్స్ట్రాక్ట్ లేదు కింద, ఎంతమంది వస్తూ ఉంటారు నేను రాసేది లేదా?
రాస్తాను సార్,
ఇక్కడ రాయలేదు.
రాస్తా సార్, ఇప్పుడే రాసుకుంటా సార్, ఎప్పుడు రాసుకుంటా సార్.
ఎప్పుడు రాస్తావు మరి? ఎప్పటికప్పుడు లేదు కదా. స్టాక్ చూడండి
స్టాక్ రిజిస్టర్ స్టాక్ రిజిస్టర్
ఏడుండే సార్,
ఎంతమంది ఉన్నారు పిల్లలు, ఎంచండి మా చూడు. రమేష్ తిన్నారా గుడ్డు అందరూ?
తిన్నాం సార్ నుండి.
తీసుకోమ్మా. అన్నం బాగా వండుతా ఉంది ఆయమ్మ?
ఏ సార్
ఎవరు వంట చేసేదమ్మా? ఏ కొంచెం నువ్వు తిరగమాత పెట్టాలా? సరిగా లేదు, పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంది. నూనె ఇవ్వడం లేదా నీకు? మరి ఇస్తే ఏం చేస్తాడావా? ఇంటికి తీసుకుపోతాడావా మరి? ఆమెను పిలువు అంగన్వాడి వర్కర్. ఏంటి అమ్మాయి?
ఆడనే ఒక నాలుగు లీటర్ ఎక్సెస్ ఉన్నాయి.
ఎందుకు ఎక్సెస్ ఎట్లా ఇస్తాయి మీ దగ్గర?
సార్ ఈరోజు కాన్సాల్ సార్,
ఏ నాలుగు లీటర్లు కాస్తావా? ఏం చేస్తావు అంటున్నా,
రెండున్నర లీటర్ సార్.
అవి ఎక్సెస్ ఉన్నాయి, అవి ఎక్సెస్ ఉన్నాయి.
ఏం చేస్తావు అంటున్నా? ఏమ్మా ఎక్కువ ఉన్నాయి నీ దగ్గర, ఎందుకున్నాయి ఎక్కువ? నేను వస్తుంటే మీ ఆయమ్మ తీసుకుపోయి లోపల పెడతా ఉంది డబ్బా.
లేదు సార్, ఎగబెట్టమని చెప్పిన.
మరి ఎక్కువ ఎందుకు వస్తాయి?
ఏమ్మా చెప్పు. నేను వస్తా ఉంటేనే ఎగబెట్ట ఎగబెడతారు, కానీ అవి ఎక్కువ ఉన్నాయి.
కాదు సార్, కొంతమంది పిల్లలకు హోంవర్క్ తాగండి
నువ్వు ఎవరికైనా ఎవరైనా హరికథలు చెప్పుకునే వాళ్ళు చెప్పు, ఇవన్నీ నాకు కాదు. ఏదేది ఏదో నీలాంటి సెంటర్లు దాదాపు నూట యాభై సెంటర్లు చూసినా నేను. నాకు చెప్తే ఎట్లాను చెప్పు? పద్ధతి కాదు. దేవుడు ఉన్నాడు పైన ఒకడు, అలా చెప్పుకోవాలి సమాధానం. ఎన్ని తీసుకుపోయేది మీరు అమ్ముకునేదో లేకుంటే తాగేదో, ఏం చేద్దాం చెప్పు.
సార్, అట్లా చేసి వాళ్ళకి పిల్లలకి ఇచ్చు సార్.
ఎక్కువ ఉన్నాయి నీ దగ్గర, ఎందుకు వచ్చినాయి ఎక్కువ చెప్పు? ఇంటికి పోతావు నువ్వు, ఇంటికి పంపించాలి నిన్ను, ఏం ములాదు లేదా ఆడ? ఇర్రెగ్యులర్గా ఉంది నీ దగ్గర వ్యవహారం అంతా. చెప్పు మరి, సమాధానం చెప్పాలి నాకు ఏందనేది. యాక్షన్ తీసుకుంటాం అమ్మా. అర్సాకు తెలుసులే పెద్దమ్మా, నువ్వు చెప్పాలా మేము వినాలా? మొత్తం ఊరంతా విచారించాలా, నిన్ను ఒక్కదాన్ని కాదు.
లేదు సార్, కరెక్ట్గానే ఇచ్చు సార్ నేను.
అమ్మా నీ దగ్గర పాలు ఎక్స్ట్రా ఉన్నాయి, ఎన్ని లీటర్లు ఉన్నాయిరా లోపల?
నాలుగు లీటర్లు ఎక్సెస్, నాలుగు లీటర్లు ఎనిమిది ప్యాకెట్లు.
ఇదే ఈ
ఇవన్నీ ఎంత చిన్న తొమ్మిది లీటర్లు, తొమ్మిది నాలుగు పదమూడు లీటర్లు ఎక్సెస్ ఉన్నాయి.
ఒకటి మూడు నాలుగు ఐదు పదహైదు పద్దెనిమిది తొమ్మిది లీటర్లు, పదమూడు లీటర్లు ఎక్సెస్ ఉన్నాయి నీ కాడ పాలు. మెమో ఏంటమ్మా రాసుకోండి, మెమో ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని చెప్పండి. ఈమెకి ఏమైనా ఇంతకుముందు ఏమైనా మెమో ఇచ్చారా చూడండి అమ్మా, చూసి రిపోర్ట్ చేయండి అమ్మా ఫుడ్ కమిషన్కు. కంప్లైంట్ రాయండి ఈమె మీద, డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటామమ్మా నీ మీద. కొంచెం మీరు పిల్లలు పిల్లలకు పెట్టాలా, తల్లి మనసుతో ఆలోచించాలా మీరు.
సారీ సార్, నేను నేను ఒక్కసారి కూడా పొరపాటు చేయలేదు సార్.
ఇది పొరపాటు కాదా?
ఈ ఈడంలో వీళ్ళకు కొంతమంది తాగుతారు.
నేను వచ్చినప్పుడే పొరపాటు బయటపడిందే.
లేదు సార్,
ఎట్లా చెప్పు?
లేదు సార్, ఎప్పుడు ఎప్పుడు నేను ఇచ్చేది ఎవరినైనా అడిగి కొనుక్కోను సార్.
అడిగేది ఇడిగేది కాదు, ఈడ ఏం జరుగుతుంది అనేది చూస్తాం. వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఇదే పంచాయతీలు పెట్టి ఏమన్నా చూసుకోవడానికి ఏమన్నా మాకేం పని లేదా? కాదమ్మా, ఈడ ఏంది స్టాకు, ఏంది ఎంత ఉంది, ఎంత ఉండాలనేది చూస్తాం. అవన్నీ ఇంకా మేము ఎందుకు ఆలోచిస్తాం? మాకేం పని అందరిని అడిగి విచారించి బహిరంగ విచారణ జరిపి.
కొంతమంది టీహెచ్ఆర్ పిల్లలకు కూడా ఇవ్వాలి సార్.
నీ దగ్గరున్న స్టాక్ బుక్ ప్రకారము విను, స్టాక్ బుక్ ప్రకారము లేకుండా ఇవి ఎక్కువ ఉన్నాయి.
టీహెచ్ఆర్ ఉంది సార్
అదేనమ్మా టీహెచ్ఆర్ అయినా ఎంటర్ కావాలాడా.
అది
పదమూడు లీటర్లు ఎక్కువ ఉంది నీ కాడ పాలు. నీ బుక్లో నీ
ఐదు ప్యాకెట్లు పోతాయి సార్, ఐదు ప్యాకెట్లు పోతాయి, ఐదు
ఐదు పోతే రెండున్నర, ఇంకా పదకొండు, ఇంకా పదిన్నర
ఇద్దరికి పోతాయి సార్.
కాదమ్మా. నేను చెప్పేది ఏమున్నా ఏం లేకున్నా నీ బుక్లో క్లియర్గా ఉండాలి కదా అంటున్నా. నువ్వు ఏందేందో చెప్తే ఎట్లా చెప్పు?
సారీ సార్, నేను ఎప్పుడు చేయలేదు సార్ అట్లా.
సరే సరే, నేను నేను కాదన్ను, నేను వస్తా ఉంటే నేను తీసుకుపోయి ఆదరాబాదర లోపల పెట్టడము వద్దో వద్దో, మరీ ఏదో పిచ్చోళ్ళకి చెప్పినట్టు చెప్పకాకును.
లేదు సార్, వంట అది.
నాకు వెయ్యి కళ్ళు ఆడున్నప్పుడే చూస్తా ఏం జరుగుతుంది ఆడ అని. మేము ఇండమ్మా ఈమెకు ఎక్స్ప్లెనేషన్ అడగండి. శుభలక్ష్మ సిడిపిఓకి చెప్పి పీడీకి చెప్పి జాగ్రత్త చేయను, ఇట్లా చేయొద్దు.
సారీ నేను అవి అందరికి తెలిసిన వాళ్ళకి.
దేవుడు ఉన్నాడు పైన ఒకడు. నువ్వు చేసే పని నేను చేసే పని అన్ని పనులు చూస్తూ ఉంటాడు. ఎవరు చెందేది వాళ్ళకి చెందాలా. మనం అమ్ముకోవడము, తినడము, ఇంటికి తీసుకోవడము ఇవన్నీ కుదరవు. ఒక చిత్తు కాగితాన్ని చూసినట్టు చూడాలా ప్రభుత్వం ఇచ్చే పదార్థాన్ని. పిల్లలకే చేర్చాలి అది, అంతవరకే. మీరు అమ్ముకోవడము, తినడము, ఒక్క అంగన్వాడీ సెంటర్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా గొప్పగా చెప్పడంలే. అందరూ వీళ్ళు అమ్ముకుంటారు, తింటారు, అమ్మ బంధువులకి ఇచ్చుకుంటారు, ఇదే చెప్తా ఉన్నారు బయట. అంటే అర్థమైంది, ఖచ్చితంగా మీరు తప్పులు చేస్తా అంటారనే కదా. ఆ తప్పులు కట్టడి కావాలా, చేసుకోండి, మనసు మార్చుకోండి. నేను ఈయనే ఉండేది పూర్వంలో, మాటి మాటికి వస్తా అంటా నేను, చెప్తా అంటా.